నమస్కారం, Today Vgr కి స్వాగతం. గూడూరు తరపున న్యాయవాదికి ఘన సన్మానం. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నాగేశ్వరి ఫంక్షన్ హాల్లో కొమ్మరి శాలివాహన సంఘం నాయకుల రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో గత శుక్రవారం అరెస్ట్ చేయబడిన గూడూరు వెంకటేశ్వర్లను బెయిల్పై తీసుకువచ్చిన వకీలు పెట్లూరు రాంప్రసాద్ కి కొమ్మరి శాలివాహన కుల సంఘం నాయకులు ఘనంగా శాల్వలతో సత్కరించారు. మా కులంలో జనసేన నాయకుడైన గూడూరు వెంకటేశ్వర్లను అన్యాయంగా అరెస్ట్ చేశారని, అందుకు మాకు బాసటగా నిలిచి మాలో ఒకరికి న్యాయం చేసినందుకు కొమ్మరి శాలివాహన సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం లాయర్ రాంప్రసాద్ మాట్లాడుతూ న్యాయ ఇబ్బందులకు గురవుతున్న ప్రజలకు నేనెప్పుడు అండగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో కుల సంఘ నాయకులు, కుల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సీనియర్ నాయకుడు గూడూరు వెంకటేశ్వర గారికి అక్రమంగా పెట్టినటువంటి కేసుకి బెయిల్ ఇప్పించేందుకోసంగా అహర్నిశలు పనిచేసి రాత్రి 1 గంట వరకు పనిచేసి బెయిల్ ఇప్పించినటువంటి లాయర్ గారికి మా జిల్లా శాలివాహన సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు వెంకటగిరి పురపాలక సంఘంలో ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి విచ్చేసినటువంటి నాయకులకి, పెద్దలకి అందరికీ నా యొక్క మనసుమాంజలు. సొసైటీలో మనం చట్టాల గురించి తెలియజేసుకున్నాం. అందరికీ ఉపయోగపడేలాగా నేను అందరికీ ఎల్లవేళలా తోడుంటానని ఈ సమావేశంలో మీకందరికీ నేను ప్రామిస్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు చూసుంటారు, ఉదాహరణగా రాత్రి కాదు పొగులు కాదు ఎప్పుడైనా కానీ నా తలుపు తడితే నేను మీకు న్యాయ సహాయాన్ని అందించేందుకు వేళవేళలా నేను నా సాయశక్తులా ప్రయత్నిస్తానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మనం సమాజానికి ఉపయోగపడదాం, మనతోటి ప్రజలకి అండగా ఉందామని చెప్పి నేను కోరుకుంటున్నాను. మన వెంకటగిరిలో జనసేన పార్టీకి ఎంతో కృషి చేసి పెట్టిన పార్టీకి నాతోటి ప్రజలకు, నా సమాజానికి నేను కూడా మంచి చేస్తానని ముందుకు వచ్చి పార్టీకి వేళవేళలా తన వ్యయ ప్రయాసాలు కోర్చి ఆర్థికంగాను అన్ని విధాలుగా అండుండి వెంకటగిరిలో ఒక పార్టీని, అదే జనసేన పార్టీని నిలిపారు గూడూరు వెంకటేశ్వర్లు గారు. ఆ క్రమంలో ఏదో రాజకీయ వివాదాలని చెప్పి కొన్ని వర్గాల వారు అతనికి నచ్చని, అతని వ్యవహార శైలిని నచ్చని కొంతమంది నాయకులు అతన్ని రకరకాల కేసుల్లో పెట్టి ఇబ్బంది పెట్టి వేధించడం జరిగింది. ఆ కోణంలో వెంకటగిరి స్టేషన్ సంబంధించినటువంటి క్రైమ్ నెంబర్ 207/2025లో కొన్ని తప్పుడు ఆరోపణలు చేస్తూ నిందారోపణమైనటువంటి ఒక కేసుని బనాయించడం జరిగింది. అదేవిధంగా అతను ఇంట్లో ఉంటే అక్రమంగా అరెస్ట్ చేయడం, తద్వారా కేసుని బలోపేతం చేసే ఉద్దేశంతో వేళ కాని వేళల్లో ఏదే మోస్ట్ నెటోరియస్ క్రిమినల్స్ని పెడతారు ఆ విధంగా మిడ్ నైట్ 12, 1 గంట ప్రాంతంలో కూడా జడ్జి గారిని పిలిపించి గౌరవ జడ్జి గారి ముందర ప్రవేశపెట్టడం జరిగింది. ఆ జడ్జి గారు కేసుని క్షుణ్ణంగా పరిశీలించి పోలీస్ తరపునటువంటి సిఐ గారు కానీ ఎస్ఐ గారు కానీ వాళ్ళ యొక్క పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా అక్కడికి వచ్చారు. వచ్చి తమ బలమైన వాదనలు వినిపించారు. దానికి ప్రతిగా డిఫెన్స్ అయినటువంటి నేను వెంకటేశ్వర గారి తరపున వాదించడం జరిగింది. ఆ క్రమంలో IT act, information and technology act కూడా దాన్ని బనాయించడం చేశారు. ఆ యాక్ట్లో సుప్రీంకోర్టు 2015లో ఆర్ఎఫ్ నారిమన్ను అలాగే జాస్తి చలమేశ్వరరావు ఇచ్చినటువంటి తీర్పు ఇది హక్కులకు భంగం కలుగుతుంది, ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతుంది అని చెప్పి ఆ సెక్షన్ని తొలగించడం జరిగింది. అది కూడా నేను గౌరవ జడ్జి గారికి విన్నవించుకున్నాను. ఈ యొక్క కోణంలో విన్నవించుకున్న తర్వాత హోరాహోరీన ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ తదుపరి అన్ని విధాలా పరిశీలించి ఇది అసత్యారోపణలైనటువంటి ఆరోపణలు అని చెప్పి జడ్జి గారు కూడా భావించి ఈ కేసుని వ్యక్తిగత పూచీకత్తున అతనికి బెయిల్ మంజూరు చేసేటట్లు అప్పటికప్పుడే విడుదల చేసి ఆయన్ని ఆ పోలీస్ కస్టడీ నుంచి మేము విడుదల చేసి వాళ్ళ కుటుంబానికి ఎంతో ప్రయోజనం చేకూర్చడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే ఇబ్బంది పడతారో, ఏ విధంగా అయినటువంటి ఒక నిందారోపణమైనటువంటి ఆరోపణ లేనటువంటివి కేసులని ఎవరైతే తప్పుడు కేసులు బనాయిస్తారో వాళ్ళని ఎప్పుడైనా కానీ మా దగ్గరికి వస్తే మేము ఎల్లవేళలా సహాయం చేస్తామని చెప్పి, న్యాయ సహాయానికి మేము ఎప్పుడు ముందుంటామని చెప్పి ఈ సమావేశంలో నేను తెలియజేస్తున్నాను. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని వాళ్ళ యొక్క కష్టాలను కూడా న్యాయము చట్టం దృష్టిలో ఏ అయితే ఉన్నాయో అవి తొలగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.